డెబ్బై ఆరు సంవత్సరాల నాగేశ్వరరావు అరవై సంవత్సరాల తన భార్యని గొంతు కోసి చంపేశాడు. ఈయన సామాన్యమైన వ్యక్తి ఏం కాదు, ఇస్రోలో సైంటిస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తి. విజయవాడకు చెందినటువంటి ఈయన కొన్నేళ్ల క్రితం బెంగళూరు వెళ్ళిపోయారు. అక్కడే స్థిరపడ్డారు. అక్కడే ఒక ప్రాంతంలో, బొమ్మనహల్లే ఏదో ఆ ప్రాంతంలోనే వచ్చేసి అపార్ట్మెంట్లో ఉంటున్నారు. వీళ్ళకు కూతురు అమెరికాలో ఉంటున్నారు. ఒక మాజీ ఇస్రో ఉద్యోగి మానసిక పరిస్థితుల దృష్ట్యా తన భార్యను చంపేశాడు. ఎందుకు చంపేశాడు అంటే తను చనిపోతాడంట, మరొక మూడు నాలుగు సంవత్సరాలు చనిపోతాను, లేదంటే ఆత్మహత్య అయినా చేసుకోవాలనుకుంటున్నాను, నేను చనిపోతే నా భార్యను ఎవరు చూసుకుంటారు, అందుకే తనని కూడా ముందు గొంతు కోసి చంపేశాడు. ఆ తర్వాత తను చనిపోవాలనుకున్నాడు. మరి ధైర్యం చాలకో లేకపోతే ఏదో మొత్తానికి అతను చనిపోలేదు. తర్వాత పొరుగు వారికి ఫోన్ చేసి నేను నా భార్యను చంపేశాను, మీరు ఒకసారి రండి అని వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏదో జోక్ అనుకున్నారు. తర్వాత మూడు నాలుగు సార్లు ఫోన్ చేసేసరికి వాళ్ళు వచ్చి చూసేసరికి వాళ్ళు నిర్ఘాంతపోయారు. ఆ తర్వాత వాళ్ళని చూసి ఇతను పారిపోయాడు, లోపలికి పారిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. పోలీసులు వచ్చేసరికి సోఫాలో కూర్చు ఉన్నాడు. నేను నా భార్యను చంపేశాను, నేను చనిపోతాను మరో మూడు నాలుగు సంవత్సరాలు, తర్వాత నా భార్యను ఎవరు చూసుకుంటారు. ఇది ఒక విధంగా అతను మనసు ఏదైనా కావచ్చు, కానీ డెబ్బై ఆరు సంవత్సరాల వయసు, అరవై సంవత్సరాలు అంటే పదహారు సంవత్సరాలు ఉంది వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం. ఇదొకటి. రెండోది, ఈ వయసులో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మానసిక పరిస్థితులు, మానసిక క్షోభకు గురవుతారు. కూతురు అమెరికాలో ఉంది, ఆవిడ జీవితం ఆవిడది. కానీ వీళ్ళకి మాట్లాడడానికి ఒక బంధువులు, ఒక చుట్టాలు ఎవరూ పెద్దగా లేరు. ఆ కొద్దో గొప్ప ఉన్నది స్నేహితులు మాత్రమే. అంటే మనం ఎంత డిప్రెషన్లోకి ఇప్పుడు వెళ్ళిపోతాము అంటే, మనకి పని ఉన్నంత వరకు పర్వాలేదు, ఎవడైనా డిస్టర్బ్ చేస్తే చిరాకు వస్తుంది. మనకి పని లేకపోతే మనం ఎవరికైనా డిస్టర్బ్ చేయాలనిపిస్తుంది. అంటే మనం డిస్టర్బ్ అంటే వాడితో మాట్లాడాలనిపిస్తుంది, కానీ వాడికి మనం ఫోన్ చేసినా లేదా మాట్లాడినా వాడికి డిస్టర్బెన్స్. ఇలా మనుషుల మధ్య గ్యాప్ విపరీతంగా పెరిగిపోతుంది. ఎంతని ఒక సినిమాలు చూస్తాం, లేకపోతే వేరే కాలక్షేపం చేస్తాం, లేకపోతే ఎక్కడికైనా ప్రదేశాలు తిరుగుతాం, మనతో మాట్లాడడానికి ఎవరో ఒకరు కావాలి. కానీ వీళ్ళిద్దరి విషయంకి వచ్చేసరికి భార్యాభర్తలు ఇద్దరు బాగానే ఉన్నారు. కాకపోతే తను చనిపోతే తన భార్యను ఎవరు చూసుకుంటారు, కూతురు అమెరికాలో ఉంది కాబట్టి. ఇప్పుడు పిల్లలు వారి యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు వెళ్ళడము మనం ఆపలేము. అలాగని ఈ విధంగా వెళ్ళిపోవడం వల్ల ఎంతోమంది మానసిక క్షోభకు గురవుతున్నటువంటి మాట వాస్తవం. ఇతను తన భార్యను చంపడం వెనుక ఏదైనా కారణం ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఈ వయసులో అతను చెప్పిన దాన్ని కూడా మనం నమ్మాల్సిందే. ఎందుకంటే చుట్టుపక్కల చెబుతున్నటువంటి వారు ఎవరికి వీళ్ళ వల్ల ఇది లేదు, శత్రుత్వం లేదు, ఏమీ లేదు, ఆయన కూడా పెద్దగా ఇది లేదు, భార్యాభర్తలు ఎప్పుడు ఏదో ఒకటి కాలక్షేపంగా మాట్లాడుకుంటూనే ఉంటారని చెప్పారు. ఏదేమైనా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలే ఆ చావుకి. ఇస్రోలో పనిచేసాడంటే ఎంతో తెలివైనటువంటి వ్యక్తి అయి ఉంటాడు, పైగా సైంటిస్ట్. ఎలాంటి వారైనా సరే చరమాంకంలో ఖచ్చితంగా తోడు కావాలి. కానీ ఈయనేంటి, ఈయనకు తోడున్నారు, వాళ్ళ భార్య సంధ్యశ్రీ గారు ఉన్నారు. కానీ తనకి తోడు ఎవరు ఉండరు. తను చనిపోతే తన భార్యకి ఎవరు తోడు ఉంటారు అనే ఉద్దేశంతో చనిపోయాడంటే మనం పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య గ్యాప్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అనేది ఈ సంఘటన చెప్తారు. అయితే మనం ఎవరము కూడా దీన్ని మార్చలేనటువంటి పరిస్థితి. పిల్లలు ఇప్పుడు వాళ్ళ యొక్క జీవితాల కోసం మీరు వెళ్ళకుండా ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర ఉండిపోండి అంటే వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు లేకపోతే అది ఇంకొక పెద్ద డిప్రెషన్, ఆర్థిక కష్టాలు ఇంకా నాశనం చేసేస్తాయి. కాబట్టి దీన్ని మనమే ఎవరికి వారే సమన్వయం చేసుకుంటూ ఉండాలి. వీలైనంత వరకు తల్లిదండ్రుల దగ్గరకు వస్తూ ఉండాలి. అయితే అమెరికా వెళ్ళిపోయిన తర్వాత సంవత్సరానికి ఒకసారి రావడం కూడా కష్టం పక్కన పెడితే, తల్లిదండ్రులు చనిపోయినా కూడా రాలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి వారు లేకపోతే విదేశాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. ముఖ్యంగా అమెరికాలో కేవలం ట్రంప్ ఈ మధ్య ఏదో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడని మనకు కాదు, అంతకుముందు కూడా ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళే వాళ్ళ అమ్మ చనిపోయినా కూడా అతను రాలే. ఉద్యోగరీత్యా సెలవులు లేవని మొత్తానికి ఏదో మొత్తానికి రాలేదు. ఇంకా ఆ జీవితం ఇంక దేనికి? మనం బయటికి వెళ్ళడం తప్పు కాదు, కానీ తల్లిదండ్రుల్ని వదిలేసేటటువంటి పరిస్థితి వస్తే మనం ఇంకెందుకు ఆ జీవితం?